చెప్పండి సంపత్ నారాయణ గారు, ఈ ఆలయం యొక్క వైశిష్ట్యం మరియు చరిత్ర, అలాగే ఎలాంటి పూజాది కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తారు?
మన Nellore సింహపురి పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ తల్పగిరి రంగనాథస్వామి దేవస్థానాన్ని ఇప్పుడు దర్శించుకుంటున్నాము. ఇక్కడ స్వామి కశ్యప మహర్షికి ప్రత్యక్షం. అంతకు పూర్వకాలంలో త్రేతాయుగ కాలంలో ఇక్కడ స్వామివారి ఆజ్ఞ మేరకు ఆదిశేషుడు పెద్ద పర్వతంగా వెలసి ఆ పర్వతం రోజు రోజుకి కూడా ప్రవర్ధమానమయ్యి సత్యతపోలోకాది పర్యంతం పెరిగిపోతుంది. అప్పుడు ఇక్కడ ఉండేటువంటి జనులంతా కూడా తపఃకర్మాదులనంతా కూడా వదిలేసేసి ఆ పర్వతాన్ని ఎక్కి స్వర్గాది లోకాలకు వెళుతూ ఉన్నారు. అప్పుడు దేవతలంతా వెళ్ళి స్వామిని ప్రార్థించగా వారి ప్రార్థన మేరకు స్వామి ఇక్కడ గరుడ వాహనారూఢుడై ఆవిర్భవించి పర్వత రూపంలో ఉన్న ఆదిశేషుడిని పాతాళంలోకి అణచివేశారు. అప్పుడు ఆదిశేషుడు సపత్నీపుత్ర పరివార సమేతంగా వచ్చి స్వామిని స్తోత్రం చేసి స్వామిని ఈ క్షేత్రంలోనే శయనించి ఉండవలసినదిగా వరం కోరారు. అప్పుడు స్వామి కూడా ఆదిశేషుడికి ఆ వరాన్నిచ్చి అంతర్ధానమయ్యారు. తరువాత ద్వాపరయుగ అంత్యకాలంలో ఇక్కడ కశ్యప మహర్షి అనేటువంటి మహర్షి తీర్థయాత్ర చేస్తూ ఈ పినాకిని తీరంలో పౌండరీక యాగం అనేటువంటి మహాయజ్ఞాన్ని చేశారు. ఆ యజ్ఞంలో పదకొండవ రోజు వపాహోమ సమయంలో స్వామి ఆ అగ్నికుండంలోంచి కశ్యప మహర్షికి ప్రత్యక్షమయ్యారు. అప్పుడు కశ్యప మహర్షి కూడా అదే విధంగా స్తోత్రం చేసి ఈ క్షేత్రంలో శయనించి ఉండవలసినదిగా వరం కోరగా రెండు వరాలని కూడా పురస్కరించుకుని స్వామి ఇక్కడ శయనించి ఉన్నారు. అది కాక రంగనాథ స్వామికి ముఖ్యమైనటువంటిది వైకుంఠ ఏకాదశి. ఆ వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని ముందు పది రోజులు వైకుంఠ ఏకాదశితో పది రోజులుగా పగల్పత్తు రాపత్తని విశేషంగా వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు జరుగుతాయి. అది కాక స్వామికి సంవత్సరంలో ఇంకా ఎన్నో విశేషమైనటువంటి ఉత్సవాలు జరుగుతాయి. కనుక భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ స్వామిని సేవించి స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసినదిగా ప్రార్థిస్తున్నాను.
శ్రీ రంగనాథస్వామి వారి ఆలయంలో పశ్చిమ ముఖాన పెన్నమ్మ పరవళ్లు తొక్కుతూ ఆహ్లాదంగా కనిపిస్తూ ఉంది. పెన్నా నదితో పాటు ఇక్కడ పెన్నా బ్యారేజ్ కూడా ఆహ్లాదంగా కనిపిస్తూ ఉంటుంది. ఆలయంలో మరొక విశేషం కూడా ఉంది. మహాకవి తిక్కన గారు ఈ ఆలయ ప్రాంగణంలోనే మహాభారతాన్ని రచించారని తెలుస్తూ ఉంది. అలాగే రంగనాథస్వామి వారి ఆలయంలో గోవుల కోసం ప్రత్యేకంగా గోశాలను కూడా ఏర్పాటు చేశారు. చూశారుగా, అత్యంత మహిమాన్వితమైన, అత్యంత అద్భుతమైన Nellore నగరంలో వెలిసినటువంటి శ్రీ తల్పగిరి రంగనాథస్వామి వారి ఆలయం, ఆలయ వైశిష్ట్యం మరియు చరిత్ర, ఇక్కడ జరిగే పూజాది కార్యక్రమాలు, బ్రహ్మోత్సవాల గురించి, అలాగే Nellore వాసులకు భక్తుల కొంగు బంగారమై విరాజిల్లుతున్నటువంటి శ్రీ తల్పగిరి రంగనాథస్వామి వారి కరుణా కటాక్షాలు మనందరికీ కలగాలని కోరుకుంటూ మరొక ప్రత్యేక కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.